ఇది ఒక ఈవినింగ్ మినీ వ్లాగ్ అనమాట. I know చాలా మంది మిస్ అవుతున్నారు మా మమ్మీ ఆఫ్టర్నూన్ ఫుడ్ వీడియోస్, ఎందుకంటే మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేదు. అలానే దసరా నవరాత్రి వల్ల లిటిల్ బిజీ ఉన్నారనమాట. సో మేమైతే ఈవినింగ్ నేను, మమ్మీ, చెల్లి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. కూడా వైజాగ్కి చాలా ఫేమస్ అయిన అమ్మవారి టెంపుల్, ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మీ అందరికీ. మేమైతే కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. మేము ఎప్పుడు బైక్ మీద వెళ్ళాలనుకున్నా మా చెల్లి బైక్ని సెల్లార్ నుంచి బయటికి తీసి అండ్ వీధి చివరి వరకు తీసుకొస్తుంది అనమాట. అక్కడ వరకు మేము నడుచుకొని వచ్చేయాలి, అదొక ఫార్మాలిటీ. అలానే చాలా రోజులకి మేము ఫ్రీగా వెళ్తున్నామని మమ్మీ కళ్ళల్లో హ్యాపీనెస్ చూడండి, ఫ్రీ టికెట్ తీసుకొని. అండ్ ఫైనల్ గా మేమైతే టెంపుల్ కి రీచ్ అయిపోయాం. వైజాగ్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్ లో ఇదొక టెంపుల్, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం. స్పెషల్ గా థర్స్డేస్ అయితే అమ్మవారికి స్పెషల్ పూజలు చేస్తారు. అండ్ అలానే డిసెంబర్లో వచ్చే మార్గశిర మాసంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేసి సేవించుకుంటారు.
టెంపుల్కి స్పెషాలిటీ ఏంటంటే పైన గోపురం అనేది ఉండదు.
అలానే మనకి అమ్మవారు బావిలో దొరికారని నమ్ముతూ ఉంటారు. సో ఆ బావి అయితే ఇదే. అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించిన రోజు నుంచి ఇప్పటి వరకు ఒకేలాగా పూజలు జరుగుతాయి. సో మనమే డైరెక్ట్ గా గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని చేతులతో తాకుతూ అభిషేకం అది చేసుకోవచ్చు. సో ఫైనల్ గా మా దర్శనం అయితే అయిపోయింది.
లాస్ట్లో కొంచెం షాపింగ్ చేసి ఇంట్లో కావాల్సిన సామాన్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. అంతే గైస్, ఈ వీడియోకి చెల్లేసింది. Next videos.